నమస్తే, welcome to Y news. నేను పుష్ప. స్వచ్ఛాంధ్ర రాష్ట్ర పురస్కారం అందుకున్న లొల్ల గ్రామాన్ని ఆదర్శవంతంగా తీసుకుని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. లొల్లలో స్వచ్ఛాంధ్ర రాష్ట్ర అవార్డు అందుకున్న సర్పంచ్ కాయల జగన్నాథంతో పాటు కార్యదర్శి సిబ్బందిని ఎమ్మెల్యే సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. గ్రామాల అభివృద్ధికి పది లక్షలు ప్రత్యేక గ్రాంట్ను మంజూరు చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో వాడపల్లి దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ముళ్లపూడి భాస్కర్రావు, టీడీపీ మండల అధ్యక్షుడు బాబు, మెర్ల శ్రీరామచంద్రమూర్తి, మేడిద సత్యబాబు, సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. కావాలి, అలాంటి గ్రామ ప్రజలు ఉండాలి, అలాంటి నాయకులు కావాలి, అప్పుడే అభివృద్ధి చెందుతుంది. కొత్తపేట నియోజకవర్గంలో యాభై ఏడు గ్రామాలు కూడా లొల్లలా మారినప్పుడే స్వచ్ఛ కొత్తపేట నియోజకవర్గంగా మారుతుంది. అన్ని గ్రామాల ప్రజల్ని, అన్ని గ్రామాల నాయకుల్ని నేను కోరుతా ఉన్నా, అందరూ కూడా లొల్లని ఆదర్శంగా తీసుకోండి. మీ గ్రామాల్లో పారిశుధ్యాన్ని పారదోలడానికి, మీ గ్రామాల్లో పరిశుభ్రమైన వాతావరణం తీసేయడానికి, పచ్చదనాన్ని తేడానికి, పరిశుభ్రతను తేడానికి, చక్కని మంచినీరు అందించడానికి పాటుపడండి. ఇవాళ ఇంటింటికి కుళాయి కూడా తీసుకొస్తున్నాం జల జీవన్ మిషన్ కింద. తొందరలోనే ప్రతి ఇంటికి కుళాయిలు ఎక్కడైనా లేకపోతే ఇంటింటికి కూడా మంచినీటి కుళాయి కూడా అందివ్వబోతా ఉన్నారు. ఇదంతా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వారి నాయకత్వంలో ఇవన్నీ కూడా అమలు జరుగుతూ ఉంటాయి. వాడపల్లి వెళ్లే పార్కింగ్ ఏరియాకి వెళ్ళే రోడ్డు కానీ, లేదా మీ యొక్క కమ్యూనిటీ హాల్ నుంచి బిఎల్ అప్పలరాజు రోడ్డు కానీ, లేదా మీ యొక్క కల్లూరి లక్ష్మీనారాయణ హౌస్ నుంచి కాయల సత్యనారాయణ హౌస్ వరకు కానీ, ఈ యొక్క మూడు రోడ్లు బీసీ కాలనీలో రోడ్డు ఇంకా కంప్లీట్ కాలేదు కాదు, ఒక ఏడు లక్షల రూపాయలు కానీ, ఇంచుమించుగా డెబ్బై ఒక్క లక్షల రూపాయల రోడ్లు మీ గ్రామంలో ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వ పరంగా కూడా సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను, ఎందుకంటే ఈ ఘనత అంతా పారిశుద్ధ కార్మికుల్ని. ఈ వృత్తి ఎవరో చేయలేరు, నేను చేస్తానా, మీరు చేస్తారా? ఈ పారిశుద్ధ వృత్తిలో మనం ఎవరైనా మన పిల్లలు కానీ మనం కానీ వెళ్ళి మనం చేయగలమా? కానీ వాళ్ళు మన కోసం, మన గ్రామం కోసం, మనందరి కోసం ఈ యొక్క పారిశుద్ధ వృత్తిలో సేవలు అందిస్తున్నారు. ఒక డాక్టర్ వైద్యం చేయటం వేరు, లేదా ఒక మాస్టర్ పాఠాలు చెప్పడం వేరు, ఒక పారిశుద్ధ కార్మికుడిగా పనిచేయడం అనేది వేరు. అటువంటి పవిత్రమైన పారిశుద్ధ వృత్తిగా భావించాలి, ఆదరించాలి, అభిమానించాలి, గౌరవించాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు చేసిన కృషిని గట్టిగా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. మరి ఇదే కంటిన్యూ చేయాలి. ఈ రోజున లొల్ల గ్రామ పంచాయతీ రాష్ట్ర స్థాయిలో ఉంది, కానీ రాబోయే రోజుల్లో మీ గోళ్ళు దేశ స్థాయిలోనే లొల్ల గ్రామ పంచాయతీ గుర్తింపు వచ్చి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా లొల్ల గ్రామ పంచాయతీ అవార్డు సాధించే విధంగా గ్రామస్తులందరూ మీరు సహకరించి ఆ విధంగా అభివృద్ధి కోసం పాటుపడాలని సందర్భంగా కోరుతా ఉన్నా. మీ సెక్రటరీ కూడా బ్రహ్మాండంగా తయారు చేశారు మీ సర్పంచ్ గారు ఒక ప్రొఫైల్. ఇందులో చాలా ఇంకా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, డ్రైన్స్ ఉన్నాయి, సీసీ రోడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మీరు బరియల్ గ్రౌండ్కి రావాలన్నారు, పదిహేడు లక్షలు నేను మంజూరు పెట్టడం జరిగింది. తొందరలోనే మీకు బరియల్ గ్రౌండ్ కూడా మంజూరు అవుతుంది. ఇవాళ కలెక్టర్ గారితో ఉదయం నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఎస్పీ గారిని కలిసి కలెక్టర్ గారిని కలిసి వచ్చాను ఉదయం. కానీ మీ గ్రామానికి పెద్దపేట వేద్దాం, ఒక మోడల్ విలేజ్కి వచ్చింది కాబట్టి మోడల్ గానే ఉండాలండి, మోడల్ గానే మనందరం చేద్దాం. ఏదున్నా మీ గ్రామానికి మొదటి ప్రాధాన్యత ఉంటుందంటే ఏ విధమైన సందేహం లేదు. మరి భరోసా పెన్షన్లు ఉన్నాయి, ఐదు వందల అరవై ఒక్క మందికి ప్రతి నెల దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తా ఉన్నారు ఈ గ్రామంలో ఐదు వందల అరవై ఒక్క మంది పెన్షన్దారులకి. అన్నదాత సుఖీభవ మొన్నే రైతులకు డబ్బులు వేసాం. ఐదు వందల యాభై తొమ్మిది మంది రైతులకి ముప్పై తొమ్మిది లక్షల పదమూడు వేల రూపాయలు వేసాం. ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు చొప్పున వారికి అందబోతా ఉన్నాయి.